నువ్వు రేప్ చేసిన కుక్క ఐసీయూలో ప్రాణాపాయ స్థితిలో ఉంది.
అంత అంత విపరీతంగా కొమర మళ్ళీ దాన్ని టార్చర్ పెట్టి చేసిన.
అంతలా పని చేయలేదన్న.
దానికి ఆర్ఎస్సీ కార్డు కూడా లేదు. దానికి ఆర్ఎస్సీ కార్డు కూడా లేదు. చేసింది.
రేప్ చేసిన
చేసింది నేను.
అరే దెంగుతున్నా నిన్ను, అరే నిన్ను మామూలు కొట్టను, కుత్త మామూలు కొడతా చెప్తున్నాను.
ముద్దుగా కనిపించింది నేను చేయమా? ముద్దు పెట్టుకోమా?
ఏయ్ మీది కుక్కలు చేసుకో బాయ్, మా కుక్కలు చేసేది ఏంది? మీది కుక్కలు చేసుకో. మీది
మీది కుక్క బాగుంటది నాకు, మీది కుక్క బాగుంటది నాకు.
ఇప్పుడు మీకు పరిహారంగా ఏం కావాలా?
చేసిందో మేము అట్లా చేస్తాం.
వాడు రేపు చేస్తాం, వాడు రేపు చేస్తాం.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంటి సమస్య ఏంటి అసలు?
మా సమస్య వాడే.
ఏం చేసిండు? బాగా అమాయకుల్లా ఉండే.
వాడమ్మాకేడింది మా ఇది అసలు తెలుసు వాడి గురించి అంతా.
ఏంది ఏం జరిగింది అసలు మొత్తం? ఏం జరిగిందంట?
వాడిని అడగండి, దగ్గర ఉండు కదా.
ఏం చేసినావు?
నేనేం చేయలేదు.
ఏం చేయలేదు
చూడు, ఏం చేయకుండా అమాయకంగా అట్టుండు చూడు.
ఏం అంత దారుణంగా చేస్తుండా?
దాని రక్తం వచ్చేటట్టు.
ఏం చేసిండు? ఎంత ఏంది సమస్య ఏంటి చెప్తే కదా మీరు మాకు అర్థమయ్యేది.
రేప్ చేసిండ్రు ఒకరిని.
రేప్ చేసిండా?
ఈ మధ్య సూట్గా ఉంది అనమాట, రేప్ చేశారు.
రేపులు కూడా చేస్తున్నా నువ్వా?
నేను ఎప్పుడు చేయలేదండి.
వాళ్ళు చెప్తానా రేప్ చేసిన?
వాళ్ళు అబద్ధం చెప్తాను. రేపు చేసే మనిషిని ఎట్ట కనపడుతుంది?
ఇంకెట్టగానే పడుతుందా?
చిన్న పిల్లయ్యా పాపం.
నేను ఎప్పుడు చేసిన రేపు? నేను ఎప్పుడు
అందరు ముద్దు ఎత్తుకుంటారు, ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటారు.
నాకు అలవాటు లేదురా.
అసలు నువ్వు రేప్ చేయాలని నీకు ఎందుకు అనిపించింది?
నాకేమనిపించలేదు అన్న. నేను ఎప్పుడు చేసిన?
రేప్ చేసిన అంటున్నా.
వాళ్ళు అన్ని ఊహించుకొని వచ్చిండ్రు.
ఏంది ఊహించుకునేది?
చేయకుండా కానీ.
చేసిండు వాడు ప్రభాస్ ఊహించుకోవడానికి అల్లు అర్జున.
అమ్మాయి బతుకుందా చచ్చిపోయిందా?
చేసిన ఇప్పుడు ఏంది? చేసిన చేసిన
మరి అంత ఘోరంగా చేసేదా? చేసిన ఓకే ఓకే.
ఎవరా? అతి ఘోరంగా చేయలే, మామూలుగానే చేసిన.
ఎట్ట చేసిన చెప్పు, ఎట్ట చేసిన చెప్పు, ఎట్ట చేసినవా?
ఎడ చేస్తారు అందరా?
నడి బజార్లోనే, నడి బజార్లోనే కదా, నడి బజార్.
నడి బజార్లో కాకుంటే హాస్టల్లో కానీ చేస్తా, ఏమన్నా చేస్తా.
అదే మా భయం సార్.
నీకు భలే భయం ఉంటదిలే పుట్టుతానా.
దేన్ని చేసిండు అంతకు రేపు?
ఎవరిని చేసిన చెప్పు రేపు.
ఎవరిని?
కుక్కను చేసిండు, కుక్కను చేసిండు.
ఇప్పుడు కుక్కనట్ట రేపు చేయబుద్ధి ఏంది నీకు?
బే, నాకు అలవాట్లేదులే.
మరి ఎట్లా చేసినావు అయితే?
మళ్ళీ వాళ్ళు చెప్తారు కదా.
ఎంతమంది ప్రపంచంలో అనుకుంటా ఉంటారు ఈ కుక్కని ఎట్ట రేపు చేస్తారు ఎవరన్నా?
నడు రోడ్లో తెచ్చివే.
ఏనా రోడ్ల
నువ్వు అనిందే అదే నన్ను కొరికిందనే.
చూడండి సార్, అప్పుడే అబద్ధాలు ఆడుతాను.
మాట
కుక్కని చేయొచ్చు.
ఇప్పుడే నువ్వేమన్నావు? అదే నన్ను కొరికింది అన్నావు, మళ్ళీ నేను చేయలేదంటావు.
కుక్కని రేపు సింగ్ ఎవరు చేయలే.
అత్తాలేముతాండా?
చేసిన ఇప్పుడు ఏమైంది?
ఎట్లా చేస్తావు కుక్కని?
ఎవరా బర్రెని చేసిన వాళ్ళు రేపు సింగ్.
రేపు దాని పరిస్థితి ఏంది?
రేపు సింగ్.
కుక్క చచ్చిపోయే పరిస్థితిలో ఉంది.
కావాలంటే మేము కట్న కానుకలు ఏమన్నా ఇస్తాం ప్యాంట్లు సొక్కాలు.
పెళ్లి చేస్తారేమో మీరే మాట్లాడండి.
చెప్పండి.
ఇప్పుడు ఏంది కుక్కతో పెళ్లి? నవ్వితే ఏం రాదు చెప్పు.
కుక్కతో నాకెందుకు పెళ్లి ఉంటుందన్నా?
మందు మత్తులో చేసి ఉంటావు, నాకు తెలుసు అది.
చేయలే నేను.
దింగితాగి రెండు కోటర్లు.
నేను చేయలే.
మాట్లాడతా, రెండు కోటర్లు దింగితాగి రోడ్డు అమ్మటి చేసి ఉంటావు. నీకు అలవాటులే, నేను 2-3 సార్లు చూసినా కానీ.
మరి నువ్వేం చేస్తావు చూసినప్పుడు?
ఏదో పెద్ద మనిషి అన్న, ఏదో సంక్రాంతి పండుగ సెలవులకు వచ్చున్నా, ఏదో జోలపాట పాడిస్తున్నా, కుక్క అంత బాగా ముద్దుకుంటది అన్నానికి.
రేపు చేస్తావా?
ఒరే రేపు కాదురా, ఏదైనా చేస్తారు ముద్దుకున్న దాన్ని.
ఎందుకు చేస్తావు?
అంతే, అది ముద్దుగా కనిపించింది. దేన్నైనా చేయమా, ముద్దు పెట్టుకోమా?
ఏయ్ మీది కుక్కలు చేసుకో బాయ్, మా కుక్కలు చేసేది ఏంది? మీది కుక్కలు చేసుకో.
ఎవరా?
మీది కుక్కలు.
మీది కుక్క బాగుంటది నాకు, మీది కుక్క బాగుంటది నాకు.
ఏది కుక్కలు? ఏది?
కోళ్ళ కాడికైనా వస్తాడు.
కోళ్ళ కాడికి.
కోళ్ళ కాడికి నేను చేయను.
అయ్యా ఈసారి ఎట్లా చేస్తారు?
కోళ్ళ ఎవరా? ఆల్రెడీ అది లేదయ్యా, ఆల్రెడీ అది లేదయ్యా.
మీ వాళ్ళు ఏంది చీమల కడుక్కొని చేస్తావు
చేస్తా. మగోడని వాడు చేయడా?
చీమల్నా?
చీమలు కాదు, పిచ్చుకుని కానీ చేస్తాడు, పిచ్చుకుని కానీ చేస్తాడు.
మేనత్త కొడుకే ఉన్నా కలకత్తా తిరిగొస్తున్నా, నీ సత్తా వాడికి లేదయ్యా.
రేప్ చేసిన కుక్కని నువ్వు బాగుపడతానంటే పరచలేవు.
అంతే.
దాని శీలం పోయి ఉంటది. అది ఇంక తలెత్తుకొని తిరగలేదు కుక్కల్లో.
ఎక్కడ తిరుగుతుంది సార్?
కరెక్ట్, నేను మాట్లాడుతున్నా, కుక్కల్లో తిరగలేదు. ఇప్పుడు దాన్ని ఏదన్నా చేయాలా, దాన్ని న్యాయం జరగాలంటే ఇంక ఒకటే మార్గం.
ఏం మార్గం చేయాలి? దానికి న్యాయం చేయాలి.
దాన్ని న్యాయం చేయాలంటే
సరేలే చేస్తా పో.
A few moments later.
చెప్పొద్దు, నీ సైజ్ అవుతుంది చూడు.
నేనే కదా రేప్ చేసింది నువ్వా?
దీని కాదు.
ఏ దాన్ని అదే కదా వాళ్ళదే.
ఇదేనా మీది? దీని కాదు.
తాగి అర్థం కదా దేని చేసినావు?
దీని కాదు.
చాలా చేసినావు అయితే.
నేను దేన్ని ఏం చేయలేదే.
మళ్ళీ లేకుంటే అదే కదా.
ఎరే ఎరే మడమరుకుడా ఇదే చేసింది.
రేప్ చేసినా
చేసింది నేను.
అరే దెంగుతున్నా నిన్ను, అరే నిన్ను మామూలు కొట్టను, కుత్త మామూలు కొడతా చెప్తున్నాను.
చెప్పా.
రేప్ చేసిన, కుక్క రేప్ చేసిన,
రేపు చేసిన పెద్ద ఆయన.
ఏ విధంగా చేసినావు?
అది కొద్దిగా మత్తు మందులో చేసిన.
మత్తు మందులు చేసేసినావు.
చేసి కానీ చాలా సంవత్సరాలు అయింది.
మొన్నే అంటుండ్రు.
అది చాలా తప్పు, అది వాస్తవంగా నేను నిజమే.
అది తెలియదు కదా, చాలా రోజులు అయింది.
అది మా ఊర్లో చేసింది.
అది
ఏయ్ మా ఊరే చేసి అడిగి, మీ ఊర్లో కాదు, మా ఊర్లో.
మీ ఊర్లోనా? మీ ఊర్లో మొన్న మొన్న
సంక్రాంతికి.
నువ్వు మాట్లాడొద్దు తమ్ముడా, నువ్వు మాట్లాడొద్దు తమ్ముడా.
నువ్వు రేప్ చేసిన కుక్క ఐసీయూలో ప్రాణాపాయ స్థితిలో ఉంది.
అంత అంత విపరీతంగా కొమర మళ్ళీ దాన్ని టార్చర్ పెట్టి చేసిన.
అంతలా పని చేయలేదన్న.
దానికి ఆర్ఎస్సీ కార్డు కూడా లేదు, దానికి ఆర్ఎస్సీ కార్డు కూడా లేదు.
మాకు న్యాయం కావాలి సార్. ఇప్పుడు ఏం చెప్పండి మీరు ఏమంటారు?
చెప్పు. వాడు చేసుకోమను.
ఏమనేది ఏముంది?
కుక్క ఐసీలో ఉంది.
ఐసీలో ఉంది.
అది.
కుక్క ఐసీలో ఉందా?
నీ కుక్క చిరిగిపోద్ది.
ఏయ్, కుక్క
సారీ.
ఏం సారీ?
కుక్క ఐసీలో ఉంది, ప్రాణాపాయ స్థితిలో ఉంది. అట్ట రేప్ చేసిండ్రు నీ సొంత. నువ్వు మనిషి అనుకున్నావు, ఇంకేమన్నా అనుకున్నావు? అదే
దిక్కు తెలియలే కైపులో.
ఆ?
అది కుక్క మనిషి.
మీరన్నా ఎట్ట వదిలేసిండ్రు నిన్ను?
మా ఇంట్లో కుక్కల్ని చేస్తా అంటే పంపించి దిగినాం బయటికి, అంటే పంపించి దిగినాం బయటికి.
ఇప్పుడు ఏంది చెప్పు, మందలు ఏంది చెప్పు.
మా వానికి లేస్తానంట మళ్ళా.
మళ్ళీ
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
చెప్తున్నా, కుక్కను రేప్ చేసిండు తప్పే, దెంగితాయి చేసిండు. ఇప్పుడు మీకు పరిహారంగా ఏం కావాలా?
అప్పుడు నువ్వు ఇంకో సారీ.
ఇప్పుడు మీకు పరిహారంగా ఏం కావాలా?
ఎట్ట చేసిందో మేము ఎట్ట చేస్తాం.
వాడు రేపు చేస్తాం బా, వాడు రేపు చేస్తాం బా.
ఏం మాట్లాడుతున్నావురా?
రేపు చేస్తారంట ఇప్పుడు.
నిన్న
ఆడికి జైలుకి వెళ్ళు.
సరే మేము
ఆ మనిషినే చేస్తాం, ఆ మనిషే కాబట్టి చేసింది మాకు.
వాళ్ళ కుక్కని చేయు.
కానీ ఒప్పుకోను నేను.
మీరు ఒప్పియండి, మీరు ఒప్పియండి.
ఏయ్, అవునా తాతదే.
కొద్దిసేపు
తాగు, తాగు.
మీ కుక్క రేపు చేసిండు, మీరు రేపు చేసిండు, అది సరిపోయింది.
కొరకాలి సార్ మేము, కొరకాలి సార్ మేము.
సరేలే, అంతా సమ్మతమే కదా ఇంకా.
ఆ.
నువ్వు ఆ కుక్కలతో పోవాకు ఇంకా.
మా వీడు పోతాడు.
పోయినప్పుడల్లా వాళ్ళు నిన్ను రేపు చేస్తారు.
నిన్ను కొరుకుతురు. నిన్ను.